యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నేను మీ శ్రీకాంత్ని. మనం లాంగ్ వీడియో చేయక ఫోర్ టు ఫైవ్ డేస్ అయింది. సో ఈరోజు మనం కలుసుకోబోతున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు ఒక టాపిక్ గురించి మాట్లాడుకుందాం. ఏదో ఒకటి కొత్త పని చేయాలనుకుంటాము, లేకుంటే ఇన్నోవేటివ్గా ఏదైనా ఒకటి పని స్టార్ట్ చేద్దాం అనుకుంటాం, లేకపోతే ఫర్ ఎగ్జాంపుల్ మనం వెయిట్ లాస్ అవ్వడానికి ఏదైనా రోజు ఎక్సర్సైజ్ చేయడమా, లేకుంటే మార్నింగ్ లేచి యోగా చేయడమా, ఏదైనా ఒకటి చేద్దాం అనుకుంటాం, లేకుంటే కొత్త జాబ్కి ఏదైనా సెర్చ్ చేద్దాం అనుకుంటాం, లేకుంటే ఏదైనా సేవింగ్ ప్లాన్ చేద్దాం అనుకుంటాం, లేకపోతే ఏదైనా టార్గెట్ రీచ్ అవుదాం అనుకుంటాం. కానీ దాన్ని పోస్ట్ పోన్ వేస్తూ ఉంటాం. ఎందుకు? దానికి కారణం ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. తెలుసుకోబోయే ముందు ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే I need more support. ఇలాంటి వీడియోలు చేయడానికి నాకు ఇంకా మీరు ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది అనమాట. సో టాపిక్లోకి వెళ్ళినట్టయితే, ఇలా మనకి ఎందుకు మనం పోస్ట్పోన్ చేసుకుంటూ ఉంటాము? ఎందుకు అంటే మన బాడీలో మన రెండు పర్సనాలిటీస్ ఉంటాయన్నమాట. ఒకటి నెగిటివ్ పర్సనాలిటీ, ఒకటి పాజిటివ్ పర్సనాలిటీ. అంటే ఒకడు లేజీగా ఉంటాడు, ఒకడు యాక్టివ్గా ఉంటాడు. సో వాటిని ఎవరిని ఫాలో అయితే మన జీవితంలో హ్యాపీగా ఉంటాము, సక్సెస్ఫుల్గా ఉంటాము, సంతోషంగా ఉంటాము అనేది మనకు మనం ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిందనమాట. ఇప్పుడు for example morning five o'clock లేయాలని నువ్వు అనుకుంటావు, కానీ ఆ టైం నీకు మెలకు వచ్చిందనుకో, వెయిట్ రా ఒక హాఫ్ అన్ అవర్ పడుకుందాం, ఎందుకురా ఇంత పొద్దున్నే ఎవరు లేలేదు, నువ్వు ఒకడే ఫైవ్ థర్టీకి లేచి అప్పుడే మంచోడైపోదామే అని నీ మైండ్లో ఇంకొకటి సెకండ్ పర్సనాలిటీ చెప్తుంది అనమాట. సర్లే అని వాడి మాటని నువ్వు మళ్ళా నిద్రపోతావు. సో సెకండ్ పర్సనాలిటీ ఎప్పుడు నీకు నీ బాడీకి కష్టపెట్టకుండా, నీ మైండ్కి ఎక్కువ స్ట్రెస్ లేకుండా, ఎప్పుడు ఎంజాయ్ అని, ఎప్పుడు మంచి ఫుడ్ తిను, బాగా టైం పాస్ అయ్యి ఇవే చెప్తా ఉంటుంది అనమాట. ఇంకొక పర్సనాలిటీ, నువ్వు నువ్వు ఆరోగ్యంగా ఉండాలంటే ఫిజికల్ ఎక్సర్సైజ్ చేయి, మంచి ఫుడ్ తిను, టైం పడుకో, ఎక్కువసేపు ఫోన్ చూడొద్దు, నీ మైండ్ చెప్తూ ఉంటుంది ఫస్ట్ పర్సనాలిటీ. ఎక్కువసేపు ఫోన్ చూస్తే నీకు ప్రాబ్లం అవుతుంది, కళ్ళు నొప్పి వస్తున్నాయి, వద్దు స్టాప్ చేయని చెప్తుంది. కానీ సెకండ్ పర్సనాలిటీ ఏం చెప్తుంది, లేదు చూద్దాం ఇంకా వేరే రీల్స్ వస్తా ఉన్నాయి చూద్దాం, బాగా బాగుంది కదా, ఇంకొక హాఫ్ అన్ అవర్ లేట్ అయి పడుకున్నాం అని చెప్తా ఉంటుంది. సో దాన్ని మనం కరెక్ట్గా కంట్రోల్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మనం సక్సెస్ఫుల్ అవుతాం. దాన్ని ఎలా చేయాలి అంటే ఒక ట్వంటీ వన్ డేస్ ప్లాన్ చేసుకోండి. ట్వంటీ వన్ డేస్ మీ ఫస్ట్ పర్సనాలిటీ ఏం చెప్తుందో దాన్ని ఫాలో అవ్వడానికే ప్రయత్నం చేయండి. చెప్పాను కదా, మీలో ఉన్న టూ పర్సనాలిటీస్లో సెకండ్ పర్సనాలిటీ వచ్చేసి మిమ్మల్ని ముందుకు పోనీయకుండా ఎంజాయ్ చెయ్యి, హ్యాపీగా పని చేయకుండా ఉండు, నిద్రపో, టైం పాస్ చెయ్యి, ఇలాంటి చెప్తా ఉంటుంది. ఫస్ట్ పర్సనాలిటీ నువ్వు యాక్టివ్గా ఉండు, టైం తిను, టైంకి పడుకో, ఎక్సర్సైజ్ చెయ్యి, మంచిగా ఆలోచించు, ఎవరికి బ్యాడ్ చేయొద్దు, డబ్బులు సేవ్ చేయి, వేస్ట్గా ఖర్చు పెట్టొద్దు అని ఫస్ట్ ఫస్ట్ పర్సనాలిటీ ఏది చెప్తుంటుందో దాన్ని ఫాలో అవుతూ నువ్వు ఒక ట్వంటీ వన్ డేస్ కరెక్ట్గా ప్లాన్ చేసుకోగలిగితే మాత్రం ఖచ్చితంగా నువ్వు నువ్వు అనుకున్నది రీచ్ అవుతావు. అది ఎలా చేయాలి అంటే ఫస్ట్ నువ్వు మార్నింగ్ లేచిన వెంటనే ఒక టెన్ మినిట్స్ కళ్ళు మూసుకొని ఎస్టర్డే నువ్వేం చేసావో థింక్ చేయి, ఓకేనా? థింక్ చేసేసి ఈ రోజు నుండి నేను నా ఫస్ట్ పర్సనాలిటీ ఏం చెప్తుందో దాన్నే ఫాలో అవ్వాలి అని స్ట్రాంగ్గా డిసైడ్ అయిపో, ఓకేనా? సెకండ్ పర్సనాలిటీ ఏం చెప్పినా దాన్ని నేను రిజెక్ట్ చేయాలి అని డిసైడ్ అయిపో. డిసైడ్ అయ్యి ఆ రోజు నుంచి నువ్వు ఫస్ట్ పర్సనాలిటీ ఏం చెప్తుందో దాన్ని నీకు నువ్వుగా, నీకు ఎవరు ఏం చెప్పరు, నీ ఇన్సైడ్ మైండ్లోనే నీకు అది నీకు రిమైండర్ చేస్తూ ఉంటుంది. దాన్ని నీకు నువ్వు కంట్రోల్ చేసుకోగలిగితే ఇక్కడ ఎవరికి ఎవరు లేరు, ఎవరు లేరు. నువ్వు లైఫ్లో బాగుండాలి అంటే నీకు నువ్వు సరి చేసుకుంటేనే అవుతుంది. సో దాన్ని నువ్వు అబ్జర్వ్ చేసుకొని ఏం చేయాలనుకుంటున్నావు, ఏది కరెక్ట్ చేయాలనుకుంటున్నావో దాన్ని చెయ్యి. సెకండ్ పర్సనాలిటీని నీ లైఫ్ని ఎప్పుడు ముందుకు పోనీయకుండా వెనక తా లాగుతూ ఉంటుందన్నమాట. సో దాన్ని కంట్రోల్ చేయాలంటే నీ నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకొని ఫస్ట్ పర్సనాలిటీ ఏం చెప్తుందో క్లియర్గా అబ్జర్వ్ చేసి చెయ్యి. ట్వంటీ వన్ డేస్ ప్రాక్టీస్ చెయ్యి. టైం ప్రకారం మార్నింగ్ లేవడము, ఎక్సర్సైజ్ చేయడము, నీ వర్క్ టైం ఏముందో దాన్ని పర్ఫెక్ట్గా చేయడము, టార్గెట్ ఏముందో దాన్ని పర్ఫెక్ట్గా చేయడం, పోస్ట్ పోన్ చేయకుండా, ఏ దాన్ని పోస్ట్ పోన్ చేయకుండా ఏ రోజు వర్క్ ఆ రోజు చేయడము, నువ్వు ఏం సేవ్ చేయాలనుకుంటున్నావు అది సేవ్ చేయడము, ఈ ఎలాంటి టాస్క్ చేయాలనుకుంటున్నావు ఆ టాస్క్ చేయడము, ఇప్పుడు వద్దులే వన్ అవర్ చేద్దాం, అలాంటివి ఎన్ని ఐడియాస్ ఇస్తూ ఉంటుంది సెకండ్ పర్సనాలిటీ. దాని అసలు దగ్గర రాని ఎడం కాలుతో తన్ని పంపించేసేదాన్ని. అప్పుడు నువ్వు సూపర్గా సక్సెస్ అవుతావు. ట్రై చేసి చూడండి. నేను చెప్పింది కరెక్ట్ కాదా మీకే తెలుస్తుంది. ఎందుకంటే నేను కూడా ఫాలో అవ్వాలనుకుంటున్నాను కాబట్టి, ఫాలో అవుతున్నాను కాబట్టి ఈ రోజు నుండి నేను ఫాలో అవ్వాలనుకున్నది మీకు కూడా షేర్ చేశాను. సో నేను ట్వంటీ వన్ డేస్ తర్వాత నా రిజల్ట్ కూడా మళ్ళీ ట్వంటీ వన్ డేస్ తర్వాత మీకు చెప్తాను. ఆ రోజు మళ్ళీ ఈ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. నేను చెప్పింది మీకు కరెక్ట్ అనిపిస్తే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్.